Hi everyone, welcome to my channel. ఇవాళ నేను మీకు రెండు లంగా ఓణీలు చూపిస్తానండి. టూ శారీస్ ఇచ్చారనమాట లంగా ఓనికి బ్లౌజ్ స్టిచ్ చేయమని చెప్పి. ఇది ఫస్ట్ వన్ అండి. ఇది లైట్ గ్రే అండ్ సిల్వర్ కాంబినేషన్లో టిష్యూ శారీ లాగా ఇచ్చారు. అంటే లైట్ చాక్లెట్ కలర్ అంటారు కదా, ఆ విధంగా ఉందన్నమాట చూడడానికి. ఇది సెల్ఫ్ డిజైన్ ఇచ్చేసారండి. చూడండి లంగాని ఏ విధంగా స్టిచ్ చేశాను. కింద బార్డర్ కూడా సింపుల్గా దాంట్లో కలిసిపోయినట్టు కలిసిపోకుండా ఆ విధంగా లైట్గా ఉండి ఉండినట్టు కనిపిస్తుంది అనమాట. బార్డర్ కూడా చాలా చక్కగా ఉందండి. టెజల్స్ కూడా ఈ విధంగా పెద్ద పెద్దగానే పెట్టేశాను నేను, పెద్ద టెజల్స్. బ్లౌజ్కి ఏమో వర్క్ చేయించానండి నేను. సింపుల్ వర్క్ అడిగారు వాళ్ళు, సో సెల్ఫ్లోనే వర్క్ చేయించేసాను నేను. అక్కడక్కడ బీడ్స్ పెట్టాను చిన్న కట్ వర్క్ తోటి సింపుల్గా చేయించేసాను అనమాట. హ్యాండ్స్ కూడా చూడండి లైట్గా అక్కడక్కడ బుటీస్ ఇచ్చాను. అండ్ హ్యాండ్ బార్డర్ కూడా సింపుల్గా వచ్చేసింది. ఇది ఫ్రంట్ ఫ్రంట్ ఓపెన్ పెట్టానండి, ప్రిన్సెస్ కట్ పెట్టేశాను. అదేవిధంగా దీంతో పాటు ఇచ్చిన శారీ ఏంటంటే ఇది రెడ్ కలర్ అండి. అంటే రెడ్ పింక్ కాంబినేషన్లో వచ్చిందనమాట. లైట్ డబల్ షేడ్ ఇస్తుందన్నమాట ఇది. సో దీన్ని కూడా ఈ విధంగా లంగా స్టిచ్ చేశాను. టెజల్స్ కూడా బార్డర్ తీసుకొని దాంతో టెజల్స్ అనేది నేను రెడీ చేశాను అనమాట. ప్లీట్స్ కూడా చక్కగా కుదిరాయండి. దీని బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ ఇచ్చారండి, గ్రీన్ కలర్లో ఇచ్చారనమాట. దానికి కూడా నేను సేమ్ డిజైన్ పెట్టాను చూడండి. ఇద్దరికి సేమ్ డిజైన్స్ స్టిచ్ చేయించాను. కాకపోతే ఏంటంటే దీనికి గోల్డ్ కలర్తో నేను వర్క్ చేయించాను అనమాట. అక్కడక్కడ రెడ్ బీడ్స్ పెట్టించాను. అంటే లంగా కలర్ రెడ్ రెడ్ కలర్లో ఉంది కాబట్టి దీనికి కూడా ఫ్రంట్ ఓపెన్ పెట్టి ప్రిన్సెస్ కట్ పెట్టేశాను. టెజల్స్ హ్యాంగింగ్స్ అయితే ఈ విధంగా పెట్టేశానండి. ఇద్దరికి సేమ్ టు సేమ్ స్టిచ్ చేశాను అనమాట. దీంతో పాటు లాంగ్ గౌన్ ఒకటి స్టిచ్ చేశానండి. ఇది కూడా శారీనే, ఇది కూడా శారీతోనే చేశానండి. ఇది లైట్ ఆరెంజ్ అండ్ పింక్ బార్డర్తో ఇచ్చారు, వచ్చిందనమాట శారీ. లైట్ సిల్వర్ షేడ్ కూడా ఉంది దీంట్లో. సో నేను బ్లౌజ్కి ఈ విధంగా మోడల్ అయితే ఈ విధంగా రెడీ చేశాను అనమాట. పఫ్ స్లీవ్స్ పెట్టేసి లేస్ వచ్చి నేను సిల్వర్ షేడ్ ఉంది కాబట్టి పర్ల్ లేస్ తీసుకున్నాను. ఈ విధంగా హ్యాంగింగ్స్ తోటి చక్కగా ఉంటుంది చూస్తాను కానీ ఇట్లా ఈ విధంగా లేస్ పెట్టేశాను. నెక్కి వచ్చేసరికి ఏంటంటే నేను హ్యాండ్ వర్క్ చేశాను అనమాట. హ్యాండ్ తోటి బీడ్స్ అనేది స్టిచ్ చేశాను నేను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు కూడా ఈ విధంగా స్టిచ్ చేయించుకోవాలంటే, కస్టమైజ్ చేయించుకోవాలంటే నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. చూసారా ఏ విధంగా ఉన్నాయి త్రీ మోడల్స్. దీంతో పాటు మీకు ఒక మగ్గం వర్క్ కూడా చూపిస్తాను చూడండి. ఇది లైట్ గ్రీన్ కలర్ శారీ అండి, పట్టు శారీ. దానికి కాంట్రాస్ట్గా ఇట్లా క్రీమ్ కలర్ ఇచ్చారనమాట. సో దీనికి నెక్ అయితే ఈ విధంగా డిజైన్ చేయించాను నేను. నెట్టెడ్ పెట్టి అక్కడక్కడ ఆ కుందన్స్ అండ్ బీడ్స్ తోటి చేయించాను అనమాట. చూడ్డానికి కూడా బాగుందండి వర్క్. కలర్ కాంబినేషన్ కూడా నీట్గా ఉంది చూడ్డానికి. హ్యాండ్ కూడా చూడండి ఈ విధంగా స్టిచ్ చేయించాను నేను. ఈ విధంగా వచ్చిందనమాట బార్డర్ మోడల్ అయితే. దీనికి సింపుల్గా పెట్టేశానండి. డిజైన్స్ అన్నీ మీకు నచ్చినట్లయితే ఎలా ఉన్నాయని.